అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు మన మన్యం రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మన్యం న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ రెబల్ ఎమ్మెల్యే అభ్యర్థి వంతాల సుబ్బారావు నామినేషన్కి దాఖలు చేసి సోమవారం అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కలెక్టరేట్లో దిగ్విజయంగా నామినేషన్ వేశారు. అనంతరం నక్కలపుట్టు అల్లూరి విగ్రహం నుండి ఆయన అనుచరులు వందలాది మంది అభిమానులతో భారీ ర్యాలీ ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యే అభ్యర్థి వంతాల సుబ్బారావుకు పూలమాలలు వేసి పాడేరు నియోజకవర్గం గిరి ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ నేపథ్యంలో ఆదివాసీ గిరిజన సాంస్కృతిక దింస నృత్యం చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు.
ఈ ర్యాలీ నక్కలపుట్టు నుంచి ప్రభుత్వ డిగ్రీ కళాశాల రోడ్డు మీదుగా ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు, అక్కడి నుంచి పాత బస్టాండ్ అంబేద్కర్ సెంటర్ మీదుగా పెట్రోల్ బంక్ వరకు నిర్వహించారు. దారి పొడుగున సుబ్బారావుకి జేజేలు కొట్టిన ప్రజలు. ఒక పీవీటీజీ సామాజిక వర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీకి దిగనున్న సుబ్బారావు సామాన్యంగా కాలినడకతో దారి గుండా వెళుతూ ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కారం చేశారు. అదేవిధంగా భారీ జనాలతో హోరెత్తిన ర్యాలీ, మల్లెపూలు తెలుపు సుబ్బారావు గెలుపు అనే నినాదాలతో దద్దరిల్లిన పాడేరు పట్టణం.
ఈ ర్యాలీ సందర్భంగా సుబ్బారావు అనుచరులు మీడియాతో మాట్లాడుతూ, అధిష్టానం తనకు ఆశ చూపి టికెట్ కేటాయించకపోయినా పాడేరు నియోజకవర్గం మన్య ప్రజల కొండంత బలంతో వంతాల సుబ్బారావు రెబల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా దూసుకు వెళ్తున్నారని, ఏజెన్సీ ప్రాంతం నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేయడంతో పాడేరు నియోజకవర్గంలో ఆ పార్టీ యొక్క ఉనికికి ఆయన పట్టుదల ఎంతో దోహదపడిందని వారు అన్నారు. కదలని వ్యక్తిత్వం కలిగిన సీనియర్ నాయకుడికే కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిందని సుబ్బారావు అనుచరులు ఆవేదన వ్యక్తం చేశారు.
నేను గతంలో కాంగ్రెస్ పార్టీ నుండి రెండు వేల పన్నెండులో సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా చేశాను. మరి నాకు ఇరవై సంవత్సరాలు పైబడి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. ఈ ప్రాంత పరిస్థితులు అన్నీ కూడా, స్థితిగతులు అన్నీ తెలుసు. ప్రస్తుతం నేను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుని జీకే వీధి. అయితే అనకాపల్లిలోనే నేను చెప్పాను అనకాపల్లిలో నేను చెప్పాను సమావేశం ఏర్పాటు చేసినప్పుడు మా పిసిసి ప్రెసిడెంట్ గారు, కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి రాష్ట్రం విభజన అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సునామీ అయిపోయినప్పటికీ కూడా మరి రెండు వేల పంతొమ్మిదిలో వంతల సుబ్బారావు గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిల్చోబెట్టి కాంగ్రెస్ పార్టీని ఆంధ్ర రాష్ట్రంలో ఉనికి చాటేము అన్న ప్రస్తావన నేను తీసుకొచ్చాను. మేము మాత్రం ఖచ్చితంగా సుబ్బారావు గారికి నేను గెలిపిస్తాను. అల్లూరి సీతారామరాజు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా నేను గెలిపిస్తాను. ఆ రోజే చెప్పాను.
నా పేరు పూడ బాలకృష్ణ. నేను పా పాడేరు మండల మండల ప్రెసిడెంట్ని, కాంగ్రెస్ పార్టీ పాడేరు మండల మండల ప్రెసిడెంట్ నేను. నాకు తెలిసిన నుంచి సుబ్బారావు గారు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే సుబ్బారావు గారు. అలాంటి సుబ్బారావు గారిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి దూరం చేయడము అది షర్మిల మేడానికి అది తప్పు పని అని నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఈరోజు తను చేసుకున్న సర్వే లెక్కలన్నీ తప్పు. తను ఏ మండ ఏ మండల ప్రెసిడెంట్కి అడిగి ఇచ్చింది ఆవిడ, ఏ నాయకుడికి ఇచ్చింది ఆవిడ? అసలు ఆవిడ మండల ప్రెసిడెంట్, ఆవిడ పీసీ అధ్యక్షులు అయితే వాళ్ళ లెక్కలు చూసుకోండి. ఇది మా షెడ్యూల్ ఏరియా, షెడ్యూల్ ఏరియా మేము నిర్ణయించడం వల్ల మాకు మాకు సంబంధం, మా మా పార్టీకి అభ్యర్థి.
చిట్టిబాబు, మాది వంట్లాడు పంచాయతీ, పాడేరు నియోజకవర్గ పాడేరు మండలం. ఈరోజు నేను గతంలో వైసీపీ కార్యదర్శిగా, మండల కార్యదర్శిగా నేను చేయడం జరిగింది. ఈరోజు మొన్న దినాన్న కాంగ్రెస్ పార్టీ నుంచి మా సొంత కుటుంబంగా, మా రక్తము, మా కుటుంబము నుంచే ఈరోజు వంతల సుబ్బారావు అనే వ్యక్తి, మా డాడీ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీని బ్రతికించింది కేవలం వంతల సుబ్బారావు గారు. ఈరోజు జీరో స్థాయిలో ఉన్నప్పుడు కొన్ని వేల సంఖ్యని తీసుకొచ్చింది వంతల సుబ్బారావు గారు. ఈరోజు ఎంతోమంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంతోమంది మంత్రులు అయినారు. కాంగ్రెస్ పార్టీని భూస్థాపన చేసేసి వేరే పార్టీలు వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఈరోజు వంతల సుబ్బారావు అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీని నమ్మి చిత్తశుద్ధితో తన శ్రమించి ముప్పై ఆరు సంవత్సరాలుగా ఏకదాటిగా పనిచేసినప్పటికీ కూడా మొన్న దినాన్న షర్మిల గారు వచ్చి చింతపల్లి బహిరంగ సభలో మీ అమూల్యమైన ఓటు వేసి మీ జాతికి చెందినవాడు, మీ కుటుంబము, మీ ఆదివాసు ముద్దు బిడ్డ అని చెప్పి టికెట్ను ఖరారు చేసి నేను మాట తిప్పను, ఆ మాట తప్పను, మడమ తిప్పను అని చెప్పి ఈరోజు మాట తిప్పింది, మడమ తిప్పింది. కాబట్టి ఈరోజు నేను వైఎస్ఆర్సీపీ నుంచి కార్యదర్శిగా ఉన్న నేను రాజీనామా చేసి కాంగ్రెస్ ఇప్పుడు మా సుబ్బారావు డాడీ గారి పక్షాన కాంగ్రెస్ పార్టీ రెబల్గా అభ్యర్థిగా ఆ అభ్యర్థిగా ఈరోజు మేము ఎంతైనా గెలిపించడానికి కృషి చేస్తాం.
పేరు కళ్యాణ వరప్రసాద్, పాడేరు మండల సెక్రటరీ. మా అభ్యర్థి అయినటువంటి వంతాల సుబ్బారావు గారు నేడు కాంగ్రెస్ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా మాట తప్పను మడమ తిప్పనటువంటి షర్మిలమ్మ గారు మా నాయకుడిని అంగరంగ వైభవంగా వేలాది ప్రజల్లో మరి టికెట్ ఖరారు చేసి మరి ఈనాడు ఒక్కరోజు కూడా జెండా పట్టినటువంటి, అలాగే ఏ కార్యక్రమాన్ని కూడా మరి లేనటువంటి వ్యక్తులు మరి వేరే పార్టీలో ఉండి నేడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరి టికెట్ ఖరారు చేయడం చాలా బాధాకరమైన విషయం. ఏదేమైనప్పటికీ కూడా మన ఏజెన్సీ ప్రాంతంలో పాడేరు కాన్స్టిట్యున్సీ మరి నియోజకవర్గంలో మా అభ్యర్థి మరి కాంగ్రెస్ అంటే సుబ్బారావు గారు, సుబ్బారావు గారు అంటే కాంగ్రెస్, అలాంటి వ్యక్తికి మరి అధిష్టానం గుర్తించకపోవడం చాలా బాధాకరం. ఏదేమైనా కూడా మరి ప్రజల్లో ఉన్నటువంటి ప్రేమ, ఆదరణ మరి ఆయనకున్నటువంటిది ఈ రోజు మనం జనబలం చూసినట్లయితే వేలాది సంఖ్యలో మరి పాడేరు ప్రాంతం అంతా కూడా చూసాం. మా నాయకుణ్ణి మరి మీ అమూల్యమైన మరి ఓటుతో అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలుపొందించాలని మీరందరూ కూడా కంకణం కట్టుకొని మరి కార్యక్రమాన్ని యొక్క ఓటు వేయాలని మనవి చేస్తా ఉన్నాం.
ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి మా అభ్యర్థి వంతల సుబ్బారావు గారి అభిమానులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మెయిన్ మనకేంటంటే జీవో నెంబర్ త్రీ ప్రజెంట్ ఉన్న అధికారంలో ఉన్నటువంటి ఈ పాలకులందరూ కూడా నిర్వీర్యం బట్టే మనకు ఉద్యోగంలో కానీ ఉద్యోగంలో కానీ ఉపాధిలో కానీ అన్నిట్లో కూడా మనకు చాలా ఆ రిజర్వేషన్ తీసేయడం జరిగింది. కాబట్టి దాన్ని మనం మళ్ళీ పునరుద్ధరించాలంటే ఖచ్చితంగా మన రెబల్ అభ్యర్థి అయినటువంటి వంతల సుబ్బారావు గారు రావాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నేను సుబ్బారావు గారి కోసం ఒక చిన్న రాయడం జరిగింది. అది కొంచెం మీరు పబ్లిక్లో తీసుకెళ్తారని చెప్పేసి మీడియా మిత్రులకి నేను మనవి చేసుకుంటున్నాను. సో అది మీ ముందున ఉంచాలని చెప్పేసి నేను ఎప్పటి నుంచో అనుకున్నాను. కాబట్టి అది మీరందరూ కూడా ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి సోదరులందరూ కూడా తెలియపరచవలసిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. మన వంతల సుబ్బారావు గారు అల్లూరు జిల్లాపై కొదమసింహమై కదులుతున్నాడమ్ము. పాడేరు నియోజకవర్గం ప్రశ్నల పిడుగై గలమెత్తినాడు ఈ రోజు. అరే చల్ దొరగారి కోటలు బద్దలు కొట్టగా ద్రోపిడి దోహులను మట్టు పెట్ట మట్టు పెట్టడానికి మన సుబ్బారావు గారు ముందుకు వస్తున్నారు. కాబట్టి కబ్జా కోరలను అంతే చూడగా కల్తీ నేతలను తీసివేయడానికి మన సుబ్బారావు గారు వస్తున్నారు. కాబట్టి పేదల గుండెకు అండగా నేడు కదం తొక్కినాడు ఈ దినమున. కాబట్టి ఈ అల్లూరి జిల్లా జన ప్రభంజనంలో దూసుకొస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్క మిత్రుడు కూడా, ప్రతి ఒక్క స్నేహితుడు కూడా, అలాగే అల్లూరి జిల్లా ఈ పాడేరు నియోజకవర్గంలో పేద పేద ఆశలు అంతా కూడా అడుగంటిపోయినవి. ఆ సమయంలో ఆ క్రమంలో మనకు వంతల సుబ్బారావు గారు రెబల్ అభ్యర్థిగా వస్తున్నారు. కాబట్టి ఆయన్ని ప్రతి ఒక్క కుటుంబం నుంచి, ప్రతి ఒక్క సామాజిక వర్గం నుంచి, ప్రతి ఒక్క ఆ నియోజకవర్గం నుంచి కూడా ఆశీర్వదిస్తారని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నాను.
అలాగే రెబల్ ఎమ్మెల్యే అభ్యర్థి వంతల సుబ్బారావు మాట్లాడుతూ, నా వెన్నంటూ ఉండి నాకు పూర్తి మద్దతు ఇస్తున్న పెద్దలకు, శ్రేయాభిలాషులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నానని ఆయన అన్నారు. ఏజెన్సీ ప్రాంతంలో భూస్థాపితం అయినటువంటి కాంగ్రెస్ పార్టీని ఉనికిలోనికి తీసుకొచ్చి ఆ పార్టీ కోసం ఎంతో కష్టపడిన నాకు టికెట్ కేటాయించకపోవడం చాలా బాధాకరము అని ఆయన అన్నారు. పార్టీ నాకు భరోసా ఇవ్వకపోయినా మీరే నాకు కొండంత బలము అని జనసమూహంతో ఆనందం వ్యక్తం చేశారు. నేను డబ్బు ఉన్న వ్యక్తిని కాకపోయినప్పటికీ ఒక సామాజిక వర్గం నుండి వచ్చిన నాకు మీరు ఇస్తున్న మద్దతే నాకు మహాబలం అని వంతల సుబ్బారావు అన్నారు. ఈ కార్యక్రమంలో ఐదు మండలాల నుంచి అధిక సంఖ్యలో సుబ్బారావు అనుచరులు, మద్దతుదారులు, అభిమానులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.